ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పద్నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి పద్నాలుగవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా తీసుకునే ఆహార పదార్థాల విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎక్కడ పడితే అక్కడ భోజనాలు చేయటం, ఎక్కడ పడితే అక్కడ పానీయాలు తాగటం వల్ల ఖచ్చితంగా ఆరోగ్యకరమైన అనారోగ్యకరమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే దానివల్ల ఏంటంటే ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు మీకు తలెత్తడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పిక్కల నొప్పులు, కండరాల నొప్పులు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు కొన్ని మీకు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు మానసికంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు మరి ఈ ఉబ్బసం, ఆయాసం అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. వేళకి సరైన సమయంలో భోజనం చేయాల్సిన అవసరం ఉంటుంది. శరీరం ఊరికినే అలసిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇతరులతో వాదోపవాదాలకు కానీ ఘర్షణలకు కానీ దిగకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యవహార సంబంధమైన దిగులు అనేది మిమ్మల్ని కొంచెం వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం సాధ్యమైనంత వరకు దుష్టులకి దూరంగా ఉండటం మంచిది. ఈ రోజున మీరు దుష్టులకి దూరంగా ఉండటం ఎంతైనా మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జా జాతకులకి ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం విషయంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరో ధన వృద్ధి అనేది మీకు ఖచ్చితంగా మీకు కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీ సౌఖ్యం సౌఖ్యం కూడా పెరుగుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజంతా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, ధనానికి సంబంధించిన విషయాల్లో చాలా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చులు మాత్రం బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఖర్చులు మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ సాధ్యమైనంత వరకు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా పుత్ర సంబంధమైన వ్యధ అనేది ఉంటుంది. అంటే పుత్రుల గురించి, మీ పిల్లల గురించి ఎక్కువగా ఆలోచన చేయటం జరుగుతుంది. అందువల్ల వాళ్ళ భవిష్యత్తుల గురించి కానీ, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి కానీ, వాళ్ళ యొక్క విద్యకు సంబంధించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, వివాహాల గురించి కానీ ఎక్కువగా మీరు మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆప్తులతో విరోధాలు కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ సంతానానికి కూడా కొంతమేర అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మరి ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం ధన ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. పనుల్లో ఒత్తిడి కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డబ్బులు ఎక్కువగా ఖర్చు కాకుండా మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి.
అప్పుడే విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. మీ ఏకాగ్రత అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఖచ్చితంగా కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులతో, మీ కుటుంబ సభ్యులతో మీరు జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో విరోధాలు కానీ, గొడవలు కానీ, ఘర్షణలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిక్కకూడదు. ఏ సమస్య వచ్చినా కూడా మీరు మౌనంగా తల వంచుకుని పోవాలి తప్పించి ఇతరుల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ అసహనాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. సమస్యలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు కూడా సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులు ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క పై అధికారులతో కానీ, తోటి ఉద్యోగులతో కానీ మాట్లాడేటప్పుడు కానీ, ఇతర వ్యవహారాలతో నడిపేటప్పుడు కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా ఈ రోజున అతిశయానికి పోకూడదు, అతికి పోకూడదు. ఉన్న దాంట్లోనే మీరు వ్యాపారాలు చేసుకోవడం మంచిది. ఎవరితో కూడా ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ, వాదోపవాదాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో తిక్కకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరిన్ని వేగవంతమైన ఫలితాల కోసం మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మరి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అమ్మవారికి పాయాసాన్నాన్ని పెట్టి పాయాసాన్నాన్ని నివేదించి అమ్మవారికి పూజ చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.